లేదు. మేము ఎలాగైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ మ్యాటర్ మాకు అవసరం, ఎవడు పర్సనల్ వాడిది, మేము పర్సనల్ చూడము. ఇప్పుడు దువ్వాడ సీను ఉన్నాడు కాన, పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఏదో అమ్మని తిట్టిండు, నాకౌట్ చేస్తా అది ఇది అన్నాడు, అది కరెక్టా అన్న? అమ్మని తిట్టిండు, ఇప్పుడు నేను తిడితే ఎట్లా ఉంటుంది? కానీ వాడిని కూడా వదలమన్నా, వాడికి ఉంది. అందరూ కొంతమంది ఇప్పుడు నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఎలా రాసుకుని పెట్టుకున్నారో, మా లిస్ట్లో కొంతమందిని మా కళ్యాణ్ గారిని పర్సనల్గా టార్గెట్ చేసిన ప్రతి ఒక్క నా కొడుకుని మేము పెట్టుకున్నాం. ఇప్పుడు ఇంకా వాళ్ళు తప్పులు తెలుసుకుని సైలెంట్ అయిపోతే ఓకే, మంచిది.
రైట్.
లేదు మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే బిహేవ్ చేస్తామంటే మేము కూడా ఇట్లానే ఉంటాం, మేమేం మారం.
ఓకే.
ఎందుకు మారతారని?
అయితే ఇప్పుడు మీరు కూడా పర్సనల్‌గా, వ్యక్తిగతంగా తీసుకునే అవకాశం ఉందని చెప్పని మీరు క్లియర్‌గా చెప్తున్నారైతే. అంటే కొంతమంది మీరు చెప్తున్నట్టుగా కొంతమంది టార్గెట్ చేసే అవకాశం ఉందని చెప్పి.
టార్గెట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళాము, వాళ్ళ ఫ్యామిలీతో మనకు అవసరం లేదన్న చెప్తున్నాం. కానీ ఎవడ పర్సనల్ వాడిది.
వాళ్ళ వల్ల మీరేమైనా నష్టపోయింది ఏమైనా ఉందా?
నష్టపోయింది ఏమైనా ఉంటే ఇప్పుడు అదే చెప్తున్నా కానీ ఇప్పుడు సరే మరి నేను మాట్లాడుతున్నాను, మరి నన్ను ఎందుకో తిడుతున్నారు, నా వల్ల ఏమైనా ఆ కార్యకర్తలు ఏమైనా నష్టపోయినారా వైసీపీ వల్ల? నేను మామూలుగా తిట్టిన వాళ్ళు వచ్చి నా అమ్మని నా అక్కని తిడుతున్నారు వాళ్ళు. మరి నేను నా వల్ల వాళ్ళు ఏమైనా నాశనం అయిపోయినారు? లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు మా కోసం వచ్చారు, ప్రజల కోసం వచ్చారు, లగ్జరీ లైఫ్ వదులుకుని వచ్చారు. అలాంటి వ్యక్తి కోసం తమ్ముళ్ళం నిలబడాలని చెప్పి నిలబడ్డాం. ఈ యుద్ధంలో ఏమైతే ఏదైతే అదే ఉందన్న, ఎప్పుడైనా పోయేదన్న, ఏమైనా లైఫ్కి ఏమైనా గ్యారంటీ ఉందా అన్న? ఎప్పుడైనా పోతాం మనం. అదేదో కళ్యాణ్ గారి కోసం ఒక మంచి కష్టపడి ఆయనని సీఎం స్థాయిలో కూర్చోపెట్టాలని మాది గోల్. ఈసారి మిస్ అయిపోయింది. 2029లో ఖచ్చితంగా కూర్చోపెడతాం ఆయనని, 100% అన్న, నో డౌట్. అసలు చెప్పాలంటే అన్న 2029లో సింగిల్గా పోటీ చేస్తే ఇంకా హ్యాపీ నేను. పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు పెట్టుకోకుండా, ఈ గొడవలు పడకుండా పొత్తు పెట్టుకోకుండా సింగిల్గా పోటీ చేసేది ఇంకా బాగుంటుంది.
ఓకే.
అలాగైతే మరి సీఎం అవుతాడు. మళ్ళీ పొత్తు అంటే మళ్ళీ వాళ్ళకే మాకు మనస్తాపాలు ఏవో అంటారు కానీ అది వచ్చేసి మాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ.
కాదు, ఇప్పుడు అంటే మీకు ఎటువంటి వ్యక్తిగత కక్షలు గాని ఇటువంటివి ఏమి కూడా లేవయితే ఇక నుంచి. అంతేనా?
ఎందుకు లేవన్నా, ఉన్నాయి.
ఆహా!
రీసెంట్లీ ఒకడు ఎవడో, ఆడెవడో కూడా నాకు తెలియదన్న, కొంచెం నల్లగా దారి తప్పిన నల్ల పంది ఉంటుంది కదా అడవిలో, అలా ఉన్నాడు వాడు. నీకు వాడి వీడియో చూపిస్తాను ఆగన్నా నేను. రీసెంట్లీ హీరో, ఆడు హీరోలో ఫీల్ అయిపోతుండు, చూపిస్తాను ఆగండి.
ఎవరైనా హీరోనా?
హీరోగా అసలు ఆడు ఎవడో కూడా తెలియదు బాబు. వాడి వీడియోలు నాకు షేర్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్ అందరూ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా షేర్ చేస్తున్నారు. వాడు అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నాడంట, కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న వీడు ఎవడో మన ఫ్యామిలీ మధ్యన, మెగా ఫ్యామిలీ మధ్యన గొడవలు పెడుతున్నాడు అన్న, వీడు ఎవడన్నా అసలు వీడు సార్ చూడు చూడండి సర్లే వీడు ఎవడని చెప్పి వీడియో సేవ్ చేసి పెట్టుకున్నాను, ఇంకా వాడి వస్తూనే ఉన్నాయి. వాడి వీడియో చూపిస్తా చూడండి.
ఓహో!
చూసినారు కదన్నా, మనోడి పేరు నాకు తెలియదు, అసలు మనోడితో కక్ష సాధింపులు ఏం లేవు, అసలు ఇతను ఎవరో కూడా మాకు తెలియదు.
ఆ! అవును. అయి వస్తాయి. ఆ!
బట్ ఇతను చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నాగబాబు గారిని, వీడు మన ఇండస్ట్రీలో పెద్ద హీరోనా, స్టారా, సరే వీడు ప్రొడ్యూసరా, సరే వీడు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందా, సరే వీడు ఎమ్మెల్యేనా ఎంపీనా, లేకపోతే మ్యూజిషియనా కమెడియనా వీడు, అసలు వీడు ఎవడు ఇండస్ట్రీలో నేను తొక్కేసిరా చిరంజీవి గారు, చిరంజీవి గారిని టార్గెట్ చేస్తుండు తెలియదా వీడికి?
హ్మ్.
ఒక్కసారి మా ముంగడికొచ్చి మెగా ఫ్యాన్స్ ముంగడికొచ్చి ఈ మాట మాట్లాడమని చెప్పాను వాడిని.
ఓకే. ఆయన వీడియోస్ చూసాం మేము గూడా.
వీడి మధ్యన హీరోలా ఫీల్ అయిపోతున్నాడు అన్న, ఇష్టం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు. ఇగో అన్న, తనతో మాకు కక్ష సాధింపులు ఏం లేవు, మనోడు ఏంటంటే కావాలనే టార్గెట్ చేస్తుండు మెగా ఫ్యామిలీని.
హ్మ్.
వాళ్ళు సైలెంట్గా ఉంటారేమో, మెగా ఫ్యాన్స్ ఎందుకు సైలెంట్గా ఉంటారన్నా?
హ్మ్.
ఈ వీడియో ఆల్రెడీ చిరంజీవి ఫ్యాన్స్ వరకు కూడా వెళ్ళింది.
హుహు.
చిరంజీవి గారి ఫ్యాన్ మరి ఎలాదా అన్న, మరి చిరంజీవి ఎవడో, పవన్ కళ్యాణ్ ఎవడో, నాగబాబు ఎవడో, మరి మొన్న నోట్లోనే ఎమ్మ పెట్టుకుండా అన్న, మొన్న ఏమన్నా పెట్టుకుండా మహారాష్ట్రలో ఎట్లా వచ్చారు జనాలు?
హ్మ్.
వీడు అల్లు అర్జున్ ఫ్యాన్ కూడా కాదన్నా.
ఆహా!
వీడు ఇన్స్టా ఐడి చెక్ చేసిన, అందులో దువ్వాడ శ్రీనివాస్ గారితో ఫోటో దిగున్నాడు మనోడు, దువ్వాడ గారితో.
ఆ! ఓహో!
అన్నీ చెక్ చేస్తాం మేము, మా ఇంట్లో అన్నీ ఉంటాయి మాకు, ఎట్లా వదులుతామన్నా. వీడు ఏదో ఈ మధ్యన ఈ హైలైట్ ఏంటంటే అన్న, యూట్యూబ్ వాళ్ళు కొంతమందికి ఉండాలి, ప్రతి ఒక్కరిని తీసుకొచ్చేసి ఇంటర్వ్యూలు ఇప్పించేయడము.
ఆ!
వీడు పెద్ద హీరోలా ఫీల్ అయిపోతుండు. రాత్రి అయితే వీడు కనబడాడు చీకట్ల, అట్లా ఉన్నాడు వీడు. వీడు మాట్లాడతాడా?
అంటే ఈ మధ్య కాలంలో అంటే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఆయన అరెస్ట్
అరెస్ట్ అయ్యాడు, అన్ని చూసాము, ఏదో ఎవరినో ఏదో చేసిండంట, వాడి పర్సనల్ మనకు అవసరమైన, తప్పు చేసిండో లోపల మింగిరి తీసుకుపోయి, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకే ఇంకా ముందుందన్న.
అదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు.
ఈరోజు కూడా ఏదో మాట్లాడిండు, బచ్చాగడను వదిలేస్తున్నాం, కానీ ఇంకా ఇది ఇలాగే మాట్లాడిండు అనుకో అన్న, చెప్తున్నాం కదన్నా, కొంతమంది ఉన్నాం మెగా ఫ్యామిలీలో, స్ట్రైట్ గాడికి ఒకటే చెప్తున్నానన్న నేను, నువ్వు మాట్లాడే దమ్ము నీకుంటే ఒక్కసారి ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి సంధ్య థియేటర్ ఉంది కదా, సంధ్య థియేటర్ కాడ వచ్చి మాట్లాడు, నీ మర్దాంగి అక్కడ చూపెట్టు, చూసుకుందాం.
హ్మ్.
నా పేరు కళ్యాణ్, నువ్వు వీడియో చూసినావు అనుకో, వాడి పేరేం పేరన్నా, వాడి పేరు కూడా తెలియదు, ఇంకా నా పేరన్నా కళ్యాణ్ నాయుడు అని గుర్తుపెడతారు.
ఆ!
ఏమో ఆడు ఎవ్వడన్నాడు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద తోప.
విజ్ఞాన్.
ప్రతిసారి అల్లు అర్జున్కు సపోర్ట్ చేస్తా అంటాడు. అల్లు అర్జున్ అసలు చెప్పాలంటే అన్న, ఈరోజు పుష్ప సినిమా సగం ఎంజీ చేసేది వీడే, అర్థమైపోతుంది.
ఆహా!
వీడి వీడియోలు చూసి కొంతమందికి బీపీ లేచిపోతుంది, వీడేమో అల్లు అర్జున్ ఫ్యాన్ అని చెప్పి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నట్టు నాటకాలు చేసుకుంటూ అల్లు సినిమాని ఇది చేసేస్తుండు.
హ్మ్.
వీడు పక్కా వైసీపీ కార్యకర్త. దువ్వాడ గారితో ఫోటోలు దిగిండు మంచిగా, ఆడి ఫోటో కూడా చూపిస్తా, దాసరి విజ్ఞాని ఆడికి పేరు కాన, ఆడ ఐడి కూడా ఉంది ఇందులో.
ఆహా! రైట్. అంటే ఇప్పుడు నువ్వు ఎంత గట్టిగా మాట్లాడుతున్నావు కదా! చెప్తున్నావు కదా! నేనేమంటానంటే ఒకవేళ ఇప్పుడు దాసరి విజ్ఞాన్ని నీ దగ్గర కూర్చోబెడితే మాట్లాడతారా?
బరాబర్ మాట్లాడతా.
ఎందుకంటే ఒక సైడ్ నువ్వేమో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, జనసేన కార్యకర్తగా నువ్వు
నేను మనోని ఒకటే క్వశ్చన్ అడుగుతానన్నా, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, మెగా ఫ్యామిలీ నీకేమన్నా అన్యాయం చేసిందా? నిన్నేమన్నా ఇండస్ట్రీలో తొక్కేసిందా నిన్ను? నువ్వు ఎవడరా మాట్లాడడానికి? వాడెవడు? సరే వాడిని ఏమన్నా చేస్తే
ఆయన ఒక కామన్ మ్యాన్ అని చెప్పాను, పబ్లిక్ అని చెప్తాను, క్రిటిక్ అంటాడు.
కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ ఈ మాటలే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.